ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించింది. ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్లో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడే దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే హైదరాబాద్ హైదరాబాద్లోని Jubilee Hills Jubilee Hills check post వద్ద ఓ లగ్జరీ కారు బీభత్సం సృష్టించింది. తెలంగాణ తెల్లవారుజామున అతి వేగంగా దూసుకొచ్చిన కారు జూబ్లీ చెక్ పోస్ట్ వద్ద ట్రాఫిక్ పోలీసు బూత్ తిమ్మెల్ని అయితే ఢీకొట్టిందనమాట. అయితే కారులోని ఎయిర్ బెలూన్లు తెరుచుకోవడంతో ప్రాణ నష్టం తప్పింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకునే లోపే కారులోని వ్యక్తులు అక్కడి నుంచి అయితే పరారైపోయారు. ప్రమాద సమయంలో డ్రైవరు మద్యం మత్తులో ఉన్నట్లు కూడా అనుమానిస్తూ ఉన్నారు. కారు నెంబర్ ప్లేట్ ఆధారంగా యజమాని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. మాలిక్ జెమ్స్ అండ్ జ్యువెలరీ పేరుతో కారు రిజిస్ట్రేషన్ అయితే అయినట్లు తేల్చారనమాట. ఇప్పటికే కారుపై రెండు పెండింగ్ చలాన్లు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కారులో ఎంతమంది ఉన్నారనే విషయంపై సీసీటీవీ వీడియోలను అయితే పరిశీలిస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.